Andhra Odisha సరిహద్దు ప్రాంతంలో ఉన్న నియోజకవర్గం పాతపట్నం. ఈ నియోజకవర్గంలో 2 దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీ విజయం సాధించిన సందర్భాలు లేవు. 2004లో చిట్ట చివరిగా కలమట మోహన్ రావు ఈ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా శాసనసభకు ఎన్నిక కావడం మినహా 2009, 2014, 2019 ఎన్నికల్లో టీడీపీ ఓటమి చవిచూసింది. 2009లో కాంగ్రెస్, 2014-19లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించగా, ఈసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో సామాన్య కుటుంబానికి చెందిన మామిడి గోవిందరావు ఎమ్మెల్యేగా టీడీపీ, బీజేపీ, జనసేన మిత్రపక్షాల కూటమి తరఫున ఎన్నికయ్యారు.